తునిలో నిన్న యనమల రామకృష్ణుడు గారు కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యల్లో యనమల రామకృష్ణుడు గారు తాను రాజ్యసభ సీట్ ఆశిస్తున్నట్టుగా, అది అధిష్టానం చూసుకుంటుంది, అది నా కోరిక రాజ్యసభ అని చెప్పి యనమల రామకృష్ణుడు గారు ఆయన మాట్లాడటం కూడా చూసాం. ఇక సాక్షిలో ఈ స్క్రోలింగ్ చేశారు. దీంట్లో యనమల రామకృష్ణుడు గారు మాట్లాడిన ఏం మాట్లాడినా చూస్తే, రోజు సాక్షి పేపర్ చదువుతా, సాక్షి టీవీ చూస్తా, ప్రతిపక్షం ఊదితే మనం ఎగిరిపోతాం, మెడికల్ కాలేజీ నిరసన ర్యాలీలో ర్యాలీతో ప్రతిపక్షంలో కసి పెరిగింది, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కసి పెరిగింది, ప్రజలు గ్రామాల నుంచి భారీగా తరలి వచ్చారు ఏదైతే మొన్న ర్యాలీకి అని చెప్పి యనమల రామకృష్ణుడు గారు అయితే కొన్ని కీలకమైన మాటలు మాట్లాడటం జరిగింది. అంతిమంగా యనమల రామకృష్ణుడు గారు చెప్పాలనుకుంది ఏంటంటే, ప్రతిపక్షానికైతే బలం చేకూరింది. అంటే ఈ ప్రభుత్వం చేస్తున్న తప్పులన్నీ చూస్తుంటే ప్రతిపక్షానికి బాగా బలంగా ఉంది, ప్రతిపక్షం కసిగా పనిచేస్తూ ఉంది. అంతిమంగా ఈ ప్రభుత్వం అనేది కొన్ని విషయాల్లో మార్పు తీసుకోవాల్సిన నిర్ణయాలు చాలా ఉన్నాయి అని చెప్పి స్వయంగా యనమల రామకృష్ణుడు గారు అయితే మాట్లాడటం జరిగింది. ఇంకా మెడికల్ కాలేజీలోనే పెద్ద ఎత్తున ఇప్పుడు ప్రజల్లో చర్చనీయాంశం అవుతూ ఉంది. గ్రామ స్థాయి వరకు మెడికల్ కాలేజీల అంశం అనేది పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. ఎన్ని అప్పులు చేస్తున్నారు, కోటాను కోట్ల రూపాయలు విచ్చలవిడితనం చేస్తూ ఉన్నారు. ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడితే మెడికల్ కాలేజీలు కంప్లీట్ అయిపోయి పూర్తిగా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రేంజ్ వైద్యం అనేది పేదవాళ్ళకు అందుద్ది కదా. కానీ చంద్రబాబు నాయుడు గారు ఆ దిశగా మాత్రం ఆలోచించట్లేదు. ఎందుకు ఆలోచించట్లేదు అని చెప్పి పెద్ద ఎత్తున ప్రజలు అయితే చర్చనీయాంశం అవుతూ ఉంది. బహుశా చంద్రబాబు నాయుడు గారు ఆయన నిర్ణయం అనేది మార్చుకోలేరు. ఆయన తీసుకున్న నిర్ణయం ఏంటంటే ఆల్రెడీ టెండర్లు కూడా పిలిచారు, మెడికల్ కాలేజీలకు సంబంధించి ఆల్రెడీ టెండర్లు కూడా పిలిచారు. ఇక యనమల రామకృష్ణుడు గారికి అయితే మాత్రం రాజ్యసభ సీట్ ఆశిస్తున్నాను, తన కోరిక అది ఇది అని అదని చెప్పి నిన్న తునీలు అయితే ప్రకటించారు. ఇంకా సాక్షిలో కూడా ఇదైతే ఇందాక స్క్రోలింగ్ చేశారు. రోజు సాక్షి పేపర్ చదువుతాను, ప్రతిపక్షం మనం ప్రతిపక్షం ఊస్తే మనం ఎగిరిపోతాము, మెడికల్ కాలేజ్ నిరసనతో ర్యాలీతో వాళ్ళ వాళ్ళ కసి పెరిగింది ప్రతిపక్షంలో, ప్రజలు గ్రామ గ్రామ గ్రామాల నుంచి భారీగా తరలి వచ్చారని చెప్పి నిన్న సభ గురించి కూడా ఆయన మాట్లాడటం జరిగింది.